అందరికీ నమస్తే. తెలంగాణలో అవుట్ సోర్సింగ్ ఉద్యోగుల పరిస్థితి చాలా దారుణంగా ఉన్నది. జీతాలు వస్తలేవు, ప్రభుత్వం ఫైల్ రెన్యువల్ చేస్తలేదు, అక్కడే పెండింగ్ పెట్టుకొని ఫైల్ని అట్లనే ఉంచినది. ప్రతి సంవత్సరంలో మార్చి కానీ ఏప్రిల్ కానీ రెన్యువల్ చేయాలి. దాదాపుగా రెండు లక్షల మంది ఉన్నారు తెలంగాణలో ఉద్యోగస్తులంతా కూడా, కాంట్రాక్ట్ కావచ్చు, అవుట్ సోర్సింగ్ కావచ్చు. తక్కువ తక్కువ జీవిత జీతాలు పదిహేను వేలు, పద్దెనిమిది వేలు, ఇరవై వేలు అంతకంటే ఎక్కువ లేవు. ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో పద్దెనిమిది వేలతోటి ఇరవై వేలతోటి సంసారం నడిపించాలంటే చాలా కష్టంగా ఉన్నది. చాలా మందికి కొన్ని కొన్ని శాఖలను బట్టి చాలా శాఖలలో ఉన్నారు అవుట్ సోర్సింగ్ ఉద్యోగస్తులు. పంచాయతీరాజ్లో ఉన్నారు, హెల్త్ డిపార్ట్మెంట్లో ఉన్నారు, మ్యాక్సిమం అన్ని శాఖలలో ఉన్నారు, రెవెన్యూలో కూడా ఉన్నారు. ఇలా ఉన్నటువంటి ఉద్యోగస్తులందరికీ అటు చూస్తే పర్మనెంట్ కాదు, ప్రభుత్వం కార్పొరేషన్ ఏర్పాటు చేపిస్తా అని చెప్తుంది కానీ కార్పొరేషన్ ఏర్పాటు చేయదు. కార్పొరేషన్ ఏర్పాటు చేస్తే ఏం చేయాలి? ప్రతి నెల జీతాలు ఇవ్వాలి, ఈఎస్ఐ కట్టాలి, పిఎఫ్ కట్టాలి, వాళ్ళ ఉద్యోగ భద్రత చూసుకోవాలి. మరి ఇవన్నీ చేస్తామని చెప్పారు. దాదాపుగా రెండు లక్షల మంది అన్ని శాఖలలో కలిపి పదేండ్లు, పదిహేనేళ్ళు, ఇరవై ఏండ్ల నుంచి పాతికేండ్ల నుంచి కొనసాగేటోళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. కొంతమందికి ఐదు సంవత్సరాలు ఐదు నెలల నుంచి రాలేదు జీతాలు, కొందరికి నాలుగు నెలల నుంచి రాలేదు, కొందరికి రెండు నెలల నుంచి జీతం రాలేదు. ఎట్లా నడవాలి? ఎట్లా నడుస్తుంది? ఎలా లక్షల లక్షలు తీసుకునేటటువంటి ఉద్యోగస్తులే కొంతమంది అవి సరిపోక లంచాలు తీసుకుంటా ఉన్నారు. ఏసీబీకి పట్టుబడతలేరా? మనం చూస్తున్నామా లేదా? అలాంటిది చిత్తశుద్ధితోటి వచ్చి దాదాపుగా ఎనిమిది గంటలు పది గంటలు వాళ్ళ పని వాళ్ళు చేసుకొని పోతా ఉంటే జీతం మాత్రం ఎప్పుడో వస్తుంది, సేవలు మాత్రం చకాచకా అందించాలి. మళ్ళా ఏదన్నా ఎక్కడన్నా చిన్న లోపం జరిగిందంటే మాత్రానికి ఇక మామూలుగా వాళ్ళ మీద చూపించరు. అక్కడ ఉన్నటువంటి పర్మనెంట్ ఆఫీసర్లు కావచ్చు, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ పెద్దలు కావచ్చు, ఓ కారాలు మీరాలు నూరుతారు. కానీ అవుట్ సోర్సింగ్ ఉద్యోగస్తులు చేస్తున్నటువంటి పని చాలా అద్భుతం. వాళ్ళు చాలా మంచి పనులు చేస్తా ఉన్నారు. కానీ వాళ్ళ పరిస్థితి ఎట్లయిపోయిందంటే జీతాలు రాకపోతే ఎంత దారుణంగా ఉంటుంది చెప్పు. ఏ ఇంకేమున్నది, గత దాదాపుగా ఒక త్రీ మంత్స్ బ్యాక్ ప్రభుత్వం ఇంకేంది కార్పొరేషన్ ఏర్పాటు చేసేస్తున్నాం, ఇప్పటి నుంచి జీవితాలు మారబోతా ఉన్నాయి అది ఇదని చెప్పారు. ఏం మారుతున్నాయండి? ఏం మారింది? జీతాలు లేవు. మీరు కార్పొరేషన్ ఏర్పాటు చేసే సంగతి పక్కగా పెట్టండి, కనీసం నెలల జీతాలు ఇవ్వాలి కదా. ఒక డిపార్ట్మెంట్లో ప్రభుత్వానికి పదేండ్ల నుంచి ఇరవై ఏండ్ల నుంచి సర్వీస్ చేసేటోళ్ళని గుర్తించాలి కదా, కనీసం గుర్తింపు లేదు. ఇక పర్మనెంట్ అంటే వాళ్ళని పర్మనెంట్ చేస్తారనేటటువంటి నమ్మకం వాళ్ళకి లేదు, ఎవరికి లేదు.
కానీ మరి కార్పొరేషన్ ఏర్పాటు చేసుకొని వాళ్ళకు పే స్లిప్స్ ఇవ్వాలి, టైం టు టైం శాలరీ ఇవ్వాలి, వాళ్ళ ఉద్యోగ భద్రత చూసుకోవాలి, ఇలాంటివన్నీ చేయాలి. కానీ అవుట్ సోర్సింగ్ పరిస్థితిలో సార్ దగ్గర ఉన్నది ఫైలు, బట్టి సార్ దగ్గర ఫైల్ ఉన్నది. మరి దాన్ని ఇంకో సంవత్సరానికో రెండు సంవత్సరానికో పెంచాలనా, పెంచి లేకపోతే వాళ్ళకి నెల నెల జీతాలు ఆర్థిక శాఖ మంత్రి సారే కాబట్టి సార్ దగ్గర ఫైల్ పెండింగ్ ఉండిపోయింది, పెండింగ్ ఉండిపోయింది. వాళ్ళ పరిస్థితి మాత్రానికి చాలా దారుణమైనటువంటి పరిస్థితి ఉన్నది. అవుట్ సోర్సింగ్ ఉద్యోగస్తులు ఇలా వాళ్ళు అటు ఇటు కాకుంటున్నారు. చెప్తేనేమో ఎక్కడికన్నా బయటకు వచ్చి మీడియాకో లేకపోతే ఇంకెవరికైనా చెప్తేనేమో ఆ ఉద్యోగం ఉంటుందో, మళ్ళా ఎక్కడి నుంచి వెళ్ళి ఎక్కడ ఇబ్బంది వస్తుందో తెలియదు. అలా అని చెప్పి లోపల వాళ్ళు దిగమింగుకోలేనటువంటి పరిస్థితి. ఎందుకంటే ఇలా ఎట్లున్నాయి రేట్లంతా కూడా, ఉప్పు రేట్ ఎంత, పప్పు నూనె రేట్ ఎంత, నూనెల రేట్లు ఎంత, ఛార్జీలు ఎంత పెరిగిపోయినాయి, ఇలా స్కూల్లో ఫీజులు ఏంది, ఇంటి రెంట్లు ఏంటి, కరెంటు బిల్లు ఏంటి, ఇట్లా అనేకమైనటువంటి రకరకాల ఇబ్బందులతోటి ఇలా అవుట్ సోర్సింగ్ ఉద్యోగస్తులు ఇబ్బంది పడతా ఉన్నారు తెలంగాణలో. వాస్తవ పరిస్థితి ఇది. అంటే డిగ్రీ చదువుకొని గ్రాడ్యుయేట్ చేసుకొని ఏదో పని దొరికిందిలే అని చెప్పి పని చేసుకుంటా ఉంటే తెలంగాణ రాకముందు అంటే వేరే ఉండే కథ. కొంతమందిని గత ప్రభుత్వం ఆ పర్మనెంట్ కూడా చేసింది, బీఆర్ఎస్ ప్రభుత్వం పర్మనెంట్ చేసింది. మరి ఇప్పుడు కొత్తగా ప్రభుత్వం వచ్చిన తర్వాత జీవో ఎయిటీన్ అన్నారు, అదన్నారు, ఇది అన్నారు, కార్పొరేషన్ అన్నారు, ఎక్కువ మంది ఉద్యోగస్తులు ఉన్నారని చెప్పారు. సరే ఉంటే ఉన్నారు కాక కనీసం ఉన్నోళ్ళకన్నా చక్కగా పర్మనెంట్ చేసుకోకపోతే చేసుకోకపోయారు. వాళ్ళు కాంట్రాక్ట్ లో అవుట్ సోర్సింగ్ లో కొనసాగుతున్నప్పుడు మరి వాళ్ళకి జీతభత్యాలు ఇవ్వాలి, జీతభత్యాలు ఇవ్వాలి, వాళ్ళ ఉద్యోగ భద్రత చూసుకోవాలి, వాళ్ళకు ఈఎస్ఐ పిఎఫ్ కనీసం కొంత హోదా కల్పించాలి కదా. వాళ్ళ ఎక్స్పీరియన్స్ చూడాలి, ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తా ఉన్నారు పనులు అనేది, ఏ డిపార్ట్మెంట్ లో చేస్తా ఉన్నారు పనులు, ఇట్లా ఇవన్నీ చూసుకోవాలి. మరి ఇప్పటికైనా సరే క్లియరెన్స్ చేయండి, ఫైల్ రెన్యువల్ చేయాలి. రెన్యువల్ చేసి బట్టి గారి దగ్గర ఉన్నటువంటి ఫైల్ రెన్యువల్ చేసి ఆలోచన చేయండి. ఎన్నో కుటుంబాలు రోడ్డు మీద పడతాయి, వాళ్ళు చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు అనేది ఆలోచన చేయాలి. ఆలోచన చేసి ఎట్లా చేస్తే బాగుంటుంది, కార్పొరేషన్ ఎట్లా తీసుకురావాలా, ఎంతో కొంత జీతం ఎట్లా పెంచాలి అనేటటువంటి ఆలోచన చేయాలి. ఎందుకంటే మరి మనం చాలా చెప్పినాం కదా, మనం మార్పు తీసుకొస్తామని చెప్పినాం, మనది ప్రజా పరిపాలన అని చెప్పినాం, మనం వస్తే అంతా మారిపోతుందని చెప్పినాం. అంత కాకపోయినా కొంచెం కొద్దిగానే మార్పు చూపించాలి కదా, కొద్దిగానే మార్పు చూపించేటటువంటి ప్రయత్నం చేయాలని చెప్పేసి ఇలా తెలంగాణలో దాదాపుగా ఉన్నటువంటి రెండు లక్షల మంది అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగస్తులు మాత్రానికి చాలా అంటే చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఇప్పటికైనా సరే ప్రభుత్వం ఇగో చిత్తశుద్ధితోటి వారి పట్ల ఆలోచన చేసి ఆ ఫైల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని రెన్యువల్ చేసి వాళ్ళ జీతాలు పెంచే దిశగా కార్పొరేషన్ ఒకటి ఏర్పాటు చేసేటటువంటి దిశగా మరి స్పీడ్గా అడుగులు వేయాలని చెప్పేసి వారందరి పక్షాన మనం డిమాండ్ చేస్తా ఉన్నాం.